ఇప్పుడు ప్రెస్ మీట్కి వెళ్తే యాంకర్ గారు అన్నారు, మీరు కూటమి ప్రభుత్వానికి సంబంధించిన మనిషి కదా అంటే, మా అన్న అంటున్నాడు, లేదు లేదండి నేను పక్కా వైఎస్ఆర్సీపీని, తండ్రి లేని బిడ్డ మా జగనన్న కోసం ఆయన చేసిన గంజాయి, ఈ వ్యాపారాల గురించి, ఈ మటర్లు, బిజినెస్లు ఇవన్నీ చెప్పి దాని గురించి మన పిల్లోడే పోన్లే అని చెప్పి మాట్లాడడానికి తిరుగుతున్నాను అని చెప్పి అన్నాడు. మంచి మాట. ఓ పని చేయండి, సీమరాజా అన్నని తీసుకెళ్ళి అదే థర్డ్ డిగ్రీ ఫోర్త్ డిగ్రీ అంటారు కదా, కింద నుంచి కర్ర తోసేస్తే జగనన్న గురించి మొత్తం కక్కుతాడు బయటికి. కుదిరితే ఒకసారి మా సీమరాజు అన్నని తీసుకెళ్ళి ఆ థర్డ్ డిగ్రీ గట్టిగా చూపిస్తే అన్ని విషయాలు జగనన్న గురించి అన్ని విషయాలు బయటపడిపోతాయి. ఈ విషయం మట్టికి మర్చిపోకుండా మా సీమరాజు అన్న కోసం ప్రత్యేకించి తీసుకెళ్ళి తోస్తే, మళ్ళీ ఎక్కడి నుంచో తోస్తే అక్కడి నుంచి తోస్తే ఎట్లా తోయాలో అట్లా తోస్తే అన్న మొత్తం కక్కుతాడు జగనన్న గురించి.